Family star.
ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుందా, లేక కెరియర్ ప్రాబ్లం ఉంటుందా? నేను నీ లైఫ్లోకి రావడమే ప్రాబ్లం.
భారీ అంచనాలతో విడుదలైన family star సినిమా మిశ్రమ స్పందనతో దూసుకెళ్తోంది.
ఓ my God, నేనైతే ఫుల్గా పడిపోయానండి మీకు.
విజయ్ దేవరకొండ సినిమాపై కావాలనే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆయన అభిమానులు మండిపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా family star సినిమాలో నటించిన ఒక నటి చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి.
బుర్ర బద్దలైపోద్ది కొడక. I'm human you know.
Rowdy hero Vijay Deverakonda director Parashuram Petla కాంబినేషన్లో రెండోసారి వచ్చిన సినిమా family star. ఇదివరకు వీరిద్దరి కాంబోలో వచ్చిన గీత గోవిందం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అర్జున్ రెడ్డి సినిమాతో పలు విమర్శలు ఎదుర్కొన్న విజయ్ దేవరకొండకు గీత గోవిందం చిత్రం మాత్రం చాలా మంచి డీసెంట్ హిట్ ఇచ్చింది. అలాంటి గీత గోవిందం కాంబోలో వచ్చిన family star పై భారీగానే అంచనాలు ఏర్పడ్డాయి. కానీ ఏప్రిల్ ఐదున థియేటర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీపై మిశ్రమ స్పందన వస్తోంది. సినిమాపై సోషల్ మీడియాలో ట్రోలింగ్, నెగిటివిటీ చాలా ప్రచారం అవుతోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో నటించిన social media influencer Asha Borra family star పై షాకింగ్ కామెంట్లు చేసింది. మూవీలో తన సన్నివేశాలు తొలగించడంపై అసహనం వ్యక్తం చేసింది. నాలాంటి దాన్ని పిలిచి అవుట్ స్టఫ్గా వాడుకుని వదిలేస్తే సినిమా అట్టర్ ఫ్లాప్ కాకుండా ఇంకేమవుతుంది? family star సినిమా టీంకు కంగ్రాట్స్ అండ్ అభినందనలు. సీన్లు, సాంగ్స్, ఫ్యామిలీ ఫంక్షన్లు, ఇంటరాక్షన్లు అబ్బబ్బా ఏం లేవని చెప్పాలి సినిమాలో. అన్నింట్లో నేనేగా. Thanks for everything director గారు అండ్ టీమ్ అంటూ ఆశా బొర్రా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక పోస్ట్ చేసింది. ఇంతటితో ఆగకుండా ఇంతోటి అపీరియన్స్గా నా టైం వేస్ట్ చేసి మీ సమయం వృధా చేసుకుని ఎందుకు అవసరమైన ఫోన్లు హంగామా, మీరు ఈ క్యారెక్టర్ చేయండి అని అసోసియేట్ డైరెక్టర్ నుంచి కాస్టింగ్ డైరెక్టర్ వరకు వరుసగా ఫోన్ కాల్స్. హైదరాబాద్లో జూనియర్ ఆర్టిస్టులకు కరువు వచ్చిందో లేదా సోషల్ మీడియా ఫేసులు వాడుకోవాలని చేశారో తెలియదు కానీ అంటూ కామెంట్లు చేసింది. మా పనులు మానుకుని ఫ్యామిలీని వదిలేసి నా కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఆరోగ్యం పూర్తిగా బాగోలేకపోయినా షూటింగ్కి వచ్చి షూట్ చేశాను. ఇచ్చిన మాట కోసం వచ్చి ఒక రోజంతా ఉన్నా యాంటీబయాటిక్స్ వేసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిలబడి పనిచేశాను. కనీసం ఒక డైలాగ్ అయినా ఉంటే ఇంత రాయాల్సిన అవసరం ఉండేది కాదేమో అని ఆశా బొర్రా తన ఆవేదన వ్యక్తం చేసింది. ఇస్తామన్న రెమ్యునరేషన్, ట్రావెల్ ఖర్చులు, హోటల్ స్టే డబ్బులు ఇవ్వకుండా మాకేంటి సంబంధం అన్నట్లుగా సరిగ్గా రెస్పాండ్ కూడా కాకుండా చాలా గ్రేట్. కనీసం విజయ్ దేవరకొండకు నాకు ఉన్న కాన్వర్జేషన్ ఉంచినా కొంత సంతృప్తి ఉండేదేమో. మీ ఎడిటింగ్కి ఒక దండం. ఇలా జరగడానికి కారణమైన ప్రతి ఒక్కరికి చాలా thanks. మరోసారి నా కళ్ళు తెరిపించారు అని నటి ఆశా బొర్రా లాంగ్ నోట్ రాసుకొచ్చింది. సోషల్ మీడియాలో ఇద్దరు కూతుళ్లతో కలిసి వీడియోలు చేస్తూ వైరల్ అవుతారు ఆశా బొర్రా. ఆమె family star movie ప్రారంభమైన వెంటనే విజయ్ దేవరకొండతో కలిసి ఒకే ఒక్క సీన్లో కేవలం ఒకే ఒక్క ఫ్రేమ్లో కనిపిస్తారు. తనతో చాలా షూటింగ్ చేసి ఈ ఒక్క సీన్ ఉంచడంపై ఆశా బొర్రా మూవీ టీంకు గట్టిగానే కౌంటర్ ఇచ్చినట్లు తెలుస్తోంది.